ఎవ్రీవన్, ఈరోజు వచ్చి నేనైతే ఒక టాపిక్ అయితే తీసుకోబోతున్నాను. అంటే నాకు అనిపించింది చెప్పాలి అని. అది ఏంటంటే మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అండ్ ఏం యాక్షన్ అవుట్కమ్ ఇవ్వబోతున్నారు అనే దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. మీ పర్సన్, ఓన్లీ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ ఏం యాక్షన్ ఇవ్వబోతున్నారు, అంటే మీకు ఎలాంటి అవుట్పుట్ ఇవ్వబోతున్నారు అనే దాని గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. అండ్ మీరు ఎవరికైనా ఉపయోగపడుతుంది ఇది, ఎనీ టైం ఎప్పుడైనా చూడొచ్చు మీరు ఈ వీడియోస్ అనేది. టైం లిమిట్ అనేది ఏం లేదు దీనికి. ఎప్పుడు కనిపిస్తే మీ కళ్ళ ముందుకి వచ్చింది అంటే ఈ వీడియో మీకు ఏదో మెసేజ్ ఇవ్వడానికే అని అర్థం చేసుకోండి. మీరు ఖచ్చితంగా మీరు ఇది ట్రస్ట్ చేయొచ్చు అని నేను నమ్ముతున్నాను. అంటే మీకు రెజినేట్ అయితే మీరు తీసుకోండి, otherwise no need to see అనమాట, స్కిప్ చేసేయచ్చు. ఎవరికైనా పనికొస్తుంది అంటే ప్లీజ్ రెజినేట్ అవే వాళ్ళకి పంపించండి, షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి కూడా కొంచెం ఏదైనా యూజ్ అవుతుంది, వాళ్ళ బాధ నుంచి బయటకు వస్తారు అని మాత్రం నేను చెప్పగలను. ఓకే, ప్లీజ్ నా ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకేనా? ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అండ్ అవుట్కమ్ ఏంటి, ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ పట్ల అనే దాని గురించి చూద్దాం. Thank you God, thank you angels, thank you divine, thank you ancestors, angels and spirits, please guide అండి. మా పర్సన్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ ఏమనుకుంటున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏమనుకుంటున్నారు, ఎలాంటి ఫీలింగ్స్లో ఉన్నారు అనేది చూపించేయండి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎలాంటి ఫీలింగ్స్లో ఉన్నారు చూపించేయండి. Thank you God, thank you angels. Feelings ఎలా ఉన్నాయండి? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి చూసేద్దాం. బాటమ్ డెక్ వచ్చేసి 10 ఆఫ్ పెంటికల్స్ అండి. అంటే ఏంటంటే కొంచెం హ్యాపీ లైఫ్ అనేది లీడ్ చేయాలి అని అనుకుంటున్నారు.
ఎట్లా అయినా సరే ఈ లైఫ్లో డబ్బుల కోసమేనండి. అది కూడా ఏదంటే ఫ్యామిలీ, ఇది ఫ్యామిలీ కార్డ్ అంటారు. మీ గురించి చెప్తున్నాను కదా, మీరు అనుకున్నట్టే మీ ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ కోసం చాలా కష్టపడుతున్నారు. ఇక్కడ చూడండి, చాలా ఫ్యామిలీ కోసమే, అంటే ఫ్యామిలీ పర్సన్ అనమాట, oriented, family oriented person, family కోసమే తపన అంతా చూపిస్తారనమాట. ఆయన సంపాదించే దాంట్లో, ఆయన ఇన్వెస్ట్ చేసే దాంట్లో ప్రతి ఒక్కటి కూడా ఫ్యామిలీ గురించి ఆలోచన అయితే ఉంటుందండి. డబ్బుల కోసం ఆలోచిస్తారు ఖచ్చితంగా, ఫ్యామిలీ కోసమే అది కూడా అనేది బాటమ్ డెక్ చూపిస్తుంది. అండ్ మనకు వచ్చిన కార్డ్స్ వచ్చేసి మీకు కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను అందరికీ. ఇక్కడ వచ్చేసి మీ పర్సన్ వచ్చి రీబార్న్ అంటే రీబర్త్ అనేది చేస్తా, అంటే పుట్టినట్టు మళ్ళీ పుట్టినట్టుగా ఒక ఆప్షన్ అనేది, అంటే మీకున్న బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి ఏమన్నా ఉంటే కనుక మీ పర్సన్కి అట్లాంటివన్నీ వదిలేసి, లేదా బ్యాడ్ సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే ఆలోచనలు కానీ ఏమన్నా దాన్ని లీవ్ చేసేసి మళ్ళీ రీబర్త్ అంటే రీబార్న్గా అంటే కొత్తగా ఆలోచన అయితే చేస్తున్నారండి. అండ్ తను ఒక ఎంప్రెస్ లెవెల్ అంటే మిమ్మల్ని అయితే వచ్చేసి రాణిలాగా చూసుకోవాలి అని అనుకుంటున్నారు. అంటే ఎటువంటి లోటు లేకుండా, అంటే ఒక మదర్లీ నర్చరింగ్ కేరింగ్గా చూడాలి అని అనుకుంటున్నారు మిమ్మల్ని అయితే ఖచ్చితంగా. అండ్ ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడున్నా ఎలా ఉన్నా కూడా హ్యాపీగా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ ఇంకా ఏమంటే మీరు ఎటు వెళ్ళినా ఏం చేసినా కూడా ఖచ్చితంగా హ్యాపీ మూమెంట్ అనేది ఉండాలి అని కూడా ఆలోచన అయితే ఉంది. అండ్ అబండెన్స్ ఎప్పుడు వస్తుంది అని వెయిట్ అయితే చేస్తున్నారు. పేషెన్సీగా వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్, మీరంటే చాలా కూడా ఎమోషన్స్ అనేవి చాలా ఉన్నాయి మీ పట్ల అనేది చూపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఈయన ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎలా ప్యాషనేట్గా నేను డబ్బులు సంపాదించాలి, ఒకటి ఒకటి రూపాయి రూపాయి కూడా నేను ఎట్లా కూడబెట్టుకొని ఏ విధంగా అంటే అందరినీ నమ్మరనమాట. అంటే ఎట్లా కూడబెట్టుకొని ఎలా ఒక 10 రూపాయలు వచ్చిందంటే, ఫర్ ఎగ్జాంపుల్ 10 రూపాయలు వచ్చిందంటే 10 రూపాయలు కూడా ఆచితూచి ఇది కరెక్టా, దీంట్లో ఇన్వెస్ట్ చేయొచ్చా చేయకూడదా ఎట్లా అనేది 10 రూపాయలు వచ్చి ఆయన 2 రూపాయలు 3 రూపాయలు ఇన్వెస్ట్మెంట్కి ఆలోచన అయితే చేస్తారు. అంటే కంజూస్ అని చెప్పొచ్చు, చాలా కంజూస్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. అండ్ కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వచ్చేసి ఆయన అంటే ఆలోచిస్తూ ఉంటారు. అంటే కొన్ని ఎట్లా అనేది స్లీప్లెస్ నైట్స్ కూడా చూపిస్తున్నాయి. అంటే పాజిటివ్గా అని కూడా ఉన్నారు, బట్ లైఫ్ అయితే షైన్గానే ఉంది, బ్రైట్ అండ్ షైన్గానే ఉంది. ఇన్నోసెంట్ పర్సన్ అనమాట, చాలా ఇన్నోసెంట్గా కూడా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ లైఫ్ అయితే బాగుంది ప్రజెంట్ అయితే వచ్చేసి. కానీ ఎందుకో మాత్రము స్లీప్లెస్ నైట్స్ అంటే నిద్ర లేని రాత్రులు అయితే గడుపుతున్నారండి. దేని గురించో సంథింగ్ ఆలోచన అయితే చేస్తున్నారు. అప్పుడప్పుడు నిద్ర కూడా రావడం లేదు తనకి. అండ్ మీ పట్ల చాలా లవ్ అండ్ కేరింగ్ అయితే ఉంది. ఈ కార్డ్ పరంగా ఈ కార్డ్ నేను క్లోజ్ చేశాను, ఇది చూపించకూడదు. సో మీ పట్ల చాలా లవ్ అండ్ కేరింగ్ కూడా ఉంది ఆయనకి. అండ్ ప్యాషనేట్గా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా ఏమో చేయాలి ఆలోచనలో ఉన్నారు, ఏదో సంథింగ్ ఆలోచన అయితే చేస్తున్నారు, డిజైర్గా ఏదో ప్యాషనేట్గా ఏదో సంథింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ ప్యాషనేట్గా అయితే ఎదురైతే చూస్తున్నారండి. అంటే ఏం చేయాలి, ఎలాగా అవుతుంది, ఏంటి అనే దాని గురించి కూడా కొంచెం అయితే ఆలోచన అయితే చేస్తున్నారు. ఫెయిత్ అయితే ఉంది, పోరాటం అయితే చేస్తున్నారు. తన బౌండరీస్లోనే ఉండి తనైతే ఎప్పుడు రిజల్ట్ వస్తుందా అని అయితే వెయిట్ చేస్తున్నారు. బట్ వెనకాల ఉన్న ప్రేమను అయితే పట్టించుకుంటలేరు. అంటే వెనకాల ఇచ్చే ఆఫర్స్ని అయితే పట్టించుకుంటలేదు. అప్పుడప్పుడు కొన్ని అందన వాటి కోసం అరులు చాచడం అంటారు కదా, అట్లాంటి వాటి కోసం అప్పుడప్పుడు ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు వస్తుంది మేబీ బాధ అయితే అప్పుడు రావచ్చు. కొన్ని కొన్ని అందవు కదా మనకి, నిరాశ అయితే మిగులుతుంది కదా, అలాంటప్పుడు కొంచెం ఎక్కువగా ఓవర్ థింక్ అనేది చేస్తూ ఉంటారు. అట్లాంటి దాని గురించి అయితే మీరు తనకి కొంచెం ఏమంటారు, కొంచెం దానికి అయితే అట్లాంటి విషయాల్లో సపోర్ట్ అయితే ఉండండి, ఖచ్చితంగా హీల్ అయితే అవుతారు. మ్యాక్సిమం తన ఎట్లా ఉందంటే పాజిటివ్గానే ఉంది, తన బిహేవియర్ అంతా కూడా చాలా చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఇన్ సమ్ టైమ్స్ అది ఎవరికైనా ఉంటుందండి, నో ప్రాబ్లం. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, బాధ ఉంటుంది, సుఖము ఉంటుంది, రెండు ఉంటాయి. కానీ ఇన్ సమ్ ఫేజెస్ అయితే ఆయన మాత్రం బాధ అయితే పడుతున్నారు. ఒక్కొక్కసారి కొంతమంది కత్తులతో గుచ్చినట్టు మాటలు అయితే మాట్లాడుతున్నారండి. అవి కూడా కొంచెం ఆయనకి ఇబ్బందిగా అయితే ఉంటున్నాయి. ఆ ఇబ్బందిని కూడా అధిగమించుకొని వర్క్ అయితే చేయాలి అని అనుకుంటున్నారు. మనశ్శాంతిగా ఉంటేనే కదా ఏదైనా చేయడానికి అవుతుంది. అలాగే ఇక్కడ డిస్రెస్పెక్ట్ అనేది చూస్తూ ఉంటారు అప్పుడప్పుడు. అంటే ఆయనకి చుట్టూతా ఉండేవాళ్ళు తనని అంటే కొన్నిసార్లు ఫైటింగ్స్ అని చెప్పొచ్చు, కొన్నిసార్లు ఫైటింగ్స్ అయితే అవుతూ ఉంటాయి. అట్లాంటప్పుడు ఆయన ఏంటంటే కొంచెం ఆయన కానీ ఆమె కానీ, ఆయన అని వస్తుంది సారీ, ఆయన కానీ ఆమె కానీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని పెట్టుకోండి. ఇక్కడ ఫైటింగ్స్ అయితే జరుగుతాయి. కొన్నిసార్లు ఫైటింగ్స్ జరిగినప్పుడు ఆయన స్లీప్లెస్ నైట్స్ అనేవి చూస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. అట్లాంటప్పుడు మీ ఎవరైతే ఆపోజిట్ పర్సన్, తనని ఇబ్బంది పెట్టే పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటలు ఆయన మైండ్కి తీసుకుంటున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. కాబట్టి ఇన్ కేస్ మీ ఇంట్లో మీ ఇంటి పర్సనల్ ఇష్యూస్లో ఏమైనా గొడవ జరిగితే ప్లీజ్ కొంచెం హర్ట్ చేయకుండా అయితే ఆయనతో మాట్లాడండి. అంటే కొంచెం మన ఫ్యామిలీ అని తీసుకోండి మైండ్లోకి, మన ఫ్యామిలీనే అని ఎవరో ఒకరు అడ్జస్టబుల్ అయితేనే ఫ్యామిలీ అనేది బాగుంటుంది. కాబట్టి కొంచెం స్లోగా వెళ్ళండి, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. అది మేల్ అయినా ఫీమేల్ అయినా మీ పార్ట్నర్ గురించి మీరు ఆలోచించినప్పుడు కొంచెం తగ్గడంలో తప్పేం లేదని నేను అనుకుంటున్నాను. అది మీ ఫ్యామిలీనే బాగుంటుంది. కాబట్టి అలా మనసుకు తీసుకుంటే ఏమవుతుందో తెలుసు కదా మీ అందరికీ, ఓవర్ థింక్ ఓవర్ బర్డెన్ ఎక్కువైపోయి స్లీప్లెస్ నైట్స్ కలితే హెల్త్ అయితే అప్సెట్ అవుతుందండి. సో మీరు అట్లాంటి రిస్క్ టేకింగ్ ఏం చేసుకోకుండా కొంచెం కూల్గా కూర్చుని మాట్లాడితే బాగుంటుంది. ఆ టైంలో వదిలేసిన నెక్స్ట్ మినిట్లో కొంచెం కూల్ అయ్యి ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయితే బాగుంటుందండి, ఇట్లాంటివన్నీ ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏం యాక్షన్ అయితే తీసుకోబోతారు మీరైతే, మీరంటే మాత్రం చాలా అయితే ఇష్టం అయితే ఉందండి. ఇక్కడ ఈ కార్డ్ క్లోజ్ చేశాను కదా, ఇది ఈ కార్డ్ ఏంటంటే లవర్స్ కార్డ్ అనమాట. ఖచ్చితంగా మీ పైన చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి thank you God, thank you universe, thank you angels for giving accurate result. ఇంకోటి ఏంది, మీరు మీ హస్బెండ్ అంటే మీ పార్ట్నర్ వచ్చేసి ఎలాంటి అవుట్కమ్ అంటే ఏం ఆలోచిస్తారు, ఫ్యూచర్లో ఏం యాక్షన్ తీసుకుంటారు, ఎట్లా ఉంటారు, ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి అని కూడా చూసుకుందాము. ఫ్యూచర్లో ఎట్లాంటి అవుట్కమ్ ఇస్తారు అని కూడా చూసుకుందాం. ఓకేనా? Thank you God, thank you universe, thank you angels, thank you God, thank you universe, thank you angels, thank you God, thank you universe, thank you angels for giving accurate result. And ఇది కూడా ఇచ్చేసేయండి. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ పర్సన్ అవుట్కమ్ ఏంటి అంటే ఫైనల్గా ఏం చేయాలనుకుంటున్నారు, వాళ్ళ అవుట్కమ్ ఏంటి, మా పర్సన్ యొక్క పార్ట్నర్స్ అవుట్కమ్ ఏంటి, ఏం ఆలోచిస్తున్నారు, ఫ్యూచర్లో ఏం చేయాలనుకుంటున్నారు. చాలు. అండ్ ఇప్పుడు వచ్చేసి బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఏంటంటే ఇది మీకు చెప్పాలంటే ప్రెగ్నెన్సీ కార్డ్ అని కూడా చెప్పచ్చు. అంటే మీరు ఏమన్నా ఒకవేళ ఆ ప్లానింగ్లో ఉంటే మీకు కన్ఫామ్గా ఆ న్యూస్ అయితే గుడ్ న్యూస్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఇంకా న్యూ ఆపర్చునిటీస్కి, ఇన్స్పిరేషన్కి కూడా గుర్తు అనమాట, ఎస్ కార్డ్ అనమాట. న్యూ ఐడియాస్ కూడా మీరు చూసుకోవచ్చు ఏస్ ఆఫ్ కప్స్ అనేది. అండ్ చూడండి, మీ పట్ల మీ హస్బెండ్కి అంటే మీ పర్సన్కి, మీ పార్ట్నర్కి అన్కండిషనల్ లవ్ ఉందండి మీ పైన. అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్, ఈక్వల్గా చాలా బాగా చూసుకుంటారు మిమ్మల్ని, చాలా లవ్ అనేది ఉంది. అండ్ ఏస్ ఆఫ్ పెంటికల్స్ చాలా డబ్బుల గురించి కూడా పాజిటివ్గా ఉన్నారు మీ హస్బెండ్. సారీ, హస్బెండ్ అని వస్తుంది, నో don't mind అండి. ఖచ్చితంగా పెంటికల్స్ అంటే డబ్బుల కోసం అయితే కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు, సంపాదించాలి ఖచ్చితంగా అనే దీనిలో ఉన్నారు.
ఖచ్చితంగా కూడా అది కూడా పాజిటివ్ కార్డే, ఖచ్చితంగా అయితే సంపాదించగలరు. అండ్ ఇంకోటి వచ్చేసి మ్యారేజ్ కార్డ్. అంటే ఏంటి, సెలబ్రేషన్స్ అయితే చేసుకోవాలి అనుకుంటున్నారండి. సెలబ్రేషన్స్ మూడ్లో కూడా ఉన్నారు, చాలా ఎంజాయ్మెంట్ అనేది తీసుకుంటున్నారు. అండ్ ఒక్కొక్కసారి దేనికో బాధపడుతున్నారండి. దేనికి అంటే బాధ అంటే ఏం కాదు, జస్ట్ రెస్పాన్సిబిలిటీ అనమాట. ఇది రెస్పాన్సిబిలిటీ అంటే ఫ్యామిలీ పట్ల తను తీసుకునే రెస్పాన్సిబిలిటీ అనేది చాలా ఎక్కువగా ఉంది. అంటే తనే ఒక్కళ్ళే స్ట్రెస్, అంటే ఫుల్ ఫ్యామిలీ వచ్చేసి తన చేతుల మీదే ఆధారపడినట్టు కూడా చేస్తున్నారు. అంటే నేను బాగా డబ్బులు సంపాదించాలి, ఇన్వెస్ట్ చేయాలి, ఫైనాన్షియల్గా గ్రో అవ్వాలి అని కూడా ఆలోచిస్తున్నారండి. చాలా బాగా థింక్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే చెప్పాను కదా, సెలబ్రేషన్స్ చేసుకోవాలి, రిలాక్సేషన్ అండ్ మెడిటేషన్లో కూడా ఉండాలి, స్పిరిచువల్గా కనెక్ట్ అవ్వాలి, రెస్ట్ అనేది స్టెబిలిటీగా ఉండాలి అని కూడా ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎంత లగ్జరీగా కూర్చున్నారు అంటే డబ్బులు తీసుకొని నేను ఒక లగ్జరీగా ఉండాలి అని కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఇంటి మొత్తాన్ని నేనే మంచిగా చూసుకోవాలి అనే ఆలోచనలు అయితే ఉన్నారు. ఇక్కడ మాత్రం మీ ఫ్యామిలీ కోసం చాలా కష్టమైతే పడుతున్నారండి. ఓవర్ స్ట్రెస్, ఓవర్ బర్డెన్ తీసుకుంటున్నారు. రెస్పాన్సిబిలిటీ అంతా మీ ఫ్యామిలీ పైననే, మొత్తం మీ ఫ్యామిలీ యొక్క భారం అంతా కూడా తానే తానే మోస్తున్నారు. బట్ అప్పుడప్పుడు ఫ్యాంటసీస్లోకి వెళ్తారండి. అంటే కొంచెం అట్రాక్ట్ అవుతారు దేనికో దానికి. అంటే మన ఇష్టం వచ్చింది, మనం ఆటోమేటిక్గా మనుషులమే కాబట్టి ఫ్యాంటసీస్ అనేవి ఉంటాయి. ఎవరైనా కళల ప్రపంచంలోకి వెళ్తాం కదా, ఆ కళల ప్రపంచంలో కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటారు. బట్ ఆయన చూస్ చేసుకునే డైరెక్షన్ వచ్చేసి మంచిగా ఉండాలి. ఎట్ ఫైనల్లీ అంటే ఒక 10 కనుక చూస్తే మనకు తెలుసు కదా, ఆడవాళ్ళం శారీస్ ఎట్లా చూస్ చేసుకుంటాం, 10 రకాలు 12 రకాలు చూస్తే మనకి ఫైనల్గా ఒకటే నచ్చుతుంది కదా. అట్లా మంచిగా రైట్ వేలో చూస్ చేసుకోవాలండి. అంటే ఎట్లా అంటే పనికి రానివి, అవసరం లేనివి అవన్నీ పక్కకు దోసేసి పనికి వచ్చేది ఎట్లా మనం అయితే తీసుకుంటామో యాజ్ that అలానే ఏం చేయాలంటే ఓన్లీ పనికొచ్చే మాత్రమే ఆలోచనలు తీసుకొని వాటిని రైట్ పాత్లో తీసుకొని వెళ్ళాలన్నమాట. అది ఫ్యూచర్ అవుట్కమ్ అండి. ఓకే, మీకు కనుక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe అండి. అలాగే పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నేను ఒక నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో మీకు పెడతాను. ఆ నెంబర్కి అయితే పర్సనల్గా నాకు కాల్ చేస్తే నేను రీడింగ్ అనేది చెప్పగలుగుతాను. అండ్ ఇంకోటి ఏంటంటే chargable అనమాట, నో ఫ్రీ రీడింగ్స్. ఇంకొక ఫ్రీ రీడింగ్ మీకు కావాలనుకుంటే నా నెంబర్ అదే నాకు వచ్చిన నా వీడియో కింద కామెంట్ అయితే ఇవ్వండి. దాన్ని బట్టి కామెంట్స్ని బట్టి నేను ఒక్కరికైతే మాత్రం ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తాను. అది కామెంట్స్లోనే ఇస్తానండి ఆన్సరు. ఒక డౌట్ అయితే మీరు అడగండి, ఒకటే ఒక డౌట్, ఎస్ అవుతుందా నో అవుతుందా అనేది ఒక డౌట్ అడిగితే ఖచ్చితంగా దాంట్లోనే మీకు రిప్లై అనేది ఇచ్చేస్తాను. ఓకేనా? ఇది నేను ఇస్తున్నా అంటే ఇస్తున్నా అని కాదు, జస్ట్ నేను ఇవ్వాలనుకుంటున్నా అనమాట.
సో మీరు ఏదైనా ఎస్ are no question ఒక్కటైనా అడిగితే ఖచ్చితంగా దాన్ని బట్టి చూసి ఒక ఆన్సర్ అయితే మేము మీకు ఇవ్వగలుగుతాను. కామెంట్లో కామెంట్ చేయండి మీ ప్రాబ్లం ఏంటి అనేది, ఓకేనా? సో ఇదండి టుడేస్ రీడింగ్. మీకు నచ్చినట్లయితే I hope నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి first. Thank you so much అండి.